ప్రేమ్ గాంధీ గారు, one second, one second, let's discuss. Srikanth గారు, ఇందిరాగాంధీ ఏదైతే ఆ రోజు జరిగినటువంటి చర్చలు భారతమాత విగ్రహాన్ని ఆవిడ నుంచే రావడం జరిగింది, అంటే ఆవిడ హయాంలోనే రావడం జరిగింది. తర్వాత వచ్చినటువంటి వాజ్పేయి భారతమాత విగ్రహాన్ని ఎక్కడా డిస్టర్బ్ చేయలేదు. అంటే ఒక స్వాతంత్రోద్యమం నుంచి వచ్చినటువంటి ఒక ప్రతిరూపము, ఆ రోజు మదిలో మెదిల్చినటువంటి రూపం భారతమాత ప్రతిరూపం. తెలంగాణ ఉద్యమం నుంచి తెలంగాణ ప్రజల్లోంచి వచ్చినటువంటి ఒక ప్రతిరూపం తెలంగాణ తల్లి విగ్రహం. సో ఈ విగ్రహాన్ని, ఈ మార్పుని ఎట్లా చూడాలి? ఒకటి, ఈ బైవాన్ అంటే ఇట్లా ఢీకొట్టుకుంటూ పోవడాన్ని ఎట్లా చూడాలి? ఇప్పుడు తెలంగాణ తల్లి విగ్రహం విషయానికి వస్తే ఇందాక ప్రేమ్ గాంధీ గారు ఒక మంచి మాట తీసుకురావడం జరిగింది. ఈ విగ్రహంలో, ఈ ప్రతిరూపంలో ఎవరెవరి సలహాలు తీసుకున్నారు, ఎవరి ఆదేశాల మేరకు చేస్తారన్నది ఒకటైతే కనుక, తెలంగాణ తల్లి విగ్రహం చూసుకుంటే ఆ రోజు ఉద్యమం జరిగేటువంటి టైంలో అందరికీ అవగాహన ఉండే ఉండొచ్చు. సో ఓ రోజు నిజాం కాలేజ్లో నాకు గుర్తుంది, ఆ రోజు ఫుడ్ ఫెస్టివల్ చేసిన టైంలో ఆ రోజు మొట్టమొదటిసారి జిట్టా బాలకృష్ణరెడ్డి ఒక ప్రతిరూపాన్ని అక్కడ తీసుకురావడం జరిగింది. ఆ తర్వాత దాన్ని పసునూరు రవీంద్ర కొంత, పసునూరు దయాకర్ దాన్ని కొంత మెరుగులు దిద్దారు. ఆ మెరుగులు దిద్దిన క్రమంలో చాలామంది ఒక మేధోమథనం తర్వాతనే తెలంగాణ తల్లి రూపం రావడం జరిగింది. బట్ దానికి దీనికి ఎట్లాంటి కంపారిజన్? నిజంగానే రాచరికపు పోకడలతోటి ఒక ధనిక భావజాలంతో ఆ విగ్రహం ఉందా? ఈ విగ్రహం ప్రజామోదయోగ్యంగా ఉందా?
ముందుగా ఒక సామెత చెప్తా, దున్నపోతుకి సున్నం వేస్తే ఆవు కాదని కేసీఆర్ వాడిండు అప్పుడు. సో వీళ్ళ ఆలోచనలకి ఏ సున్నమయ్యాలో అర్థమవుతలేదు. అంటే ఆ విధంగా వీరి ఆలోచనలు ఉన్నాయి. అంటే ఈరోజు మీరు ఇందిరాగాంధీ ప్రస్తావన తెచ్చారు. సో భారతమాత విగ్రహాన్ని ఇందిరాగాంధీ కాదు, రవివర్మ గారు ఆ టైంలో మన దేవతలు ఏ విధంగా ఉన్నారు అని చెప్పేసి ఊహించుకొని మన ఆధ్యాత్మికతకి, మన భారతీయతకి ఒక అలంకరణ రూపంగా భారతమాత రూపం ఈ విధంగా ఉంటుందని ఆయన స్కల్ప్చర్లో కూడా ప్రతి దేవీ దేవతలకు కూడా ఒక కిరీటాలు పెట్టేవారు, ఆభరణాలను జోడించేవారు.
ఫర్ ఎగ్జాంపుల్ మీరు అన్నారు కాబట్టి మనం సీతారాముల సినిమాలు ఏది చూసినా కానీ సీతమ్మ తల్లి వజ్ర వైఢూర్యాలతో ఉండదు, నాపచీరతో సాధారణ స్త్రీలాగానే ఉంటుంది. బట్ కొలిచే విషయానికి వచ్చేసరికి మాత్రం వజ్ర వైఢూర్యాలతో సీతమ్మను కొలుస్తాం.
ఎస్, అదే ఇప్పుడు మన తల్లిని మనం గొప్పగా చూసుకోవాలనుకుంటాం. ఎప్పుడైనా మనం సంపాదించే సంపాదనలో కూడా మన తల్లికి ఒక మంచి ఆభరణాన్ని తీసుకొచ్చి ఇవ్వాలనుకుంటాం.
పాయింట్. అవును.
సో ఈరోజు కాంగ్రెస్ కానీ టీఆర్ఎస్ కానీ ఎట్లున్నారంటే నిజంగా మీరు అన్నట్టు రాచరికపు పోకడలు వీరిద్దరు పార్టీలో ఉన్నాయి. కేసీఆర్ గారు తనున్న రోజులు కూడా తెలంగాణ తల్లికి ఏ రోజు కూడా సరైన మర్యాద ఇవ్వలేదు. ఎందుకు చెప్తా ఉన్నానంటే తెలంగాణ తల్లి యొక్క ఆత్మాభిమానాన్ని ముడిపెట్టిండు ఒక ఫామ్ హౌస్లో. ఆయన కనుక ప్రజాస్వామ్య విలువలు పాటించుంటే ఆ తెలంగాణ తల్లి రూపం ఈరోజు కనిపించేది ప్రతి ఒక్క తెలంగాణ వాదుల్లో, తెలంగాణ ప్రజల్లో. ఈరోజు తాను ఒక దొరతత్వాన్ని పాటిస్తూ అక్కడే ఉండి
ఆయన అధికారికంగా చేయలేదు. ఒకవేళ ఆయన అధికారికంగా చేసి ఈరోజు ప్రభుత్వం మారినా ఈయన దాన్ని తీసేసేవాడే మళ్ళీ.
100% అదే జరుగుతుంది ఈరోజు. టిట్ ఫర్ టాట్ అంటే జైసా గురు వైసా శిష్యు అన్నట్టు అయిపోయింది ఈరోజు. ఈరోజు ఇప్పుడు ఉన్నటువంటి తెలంగాణ విగ్రహాన్ని, కొత్త విగ్రహాన్ని చూస్తుంటే కూడా నిజంగా రేవంత్ రెడ్డి గారు సోనియా గాంధీని మెప్పించాలనే ప్రయత్నమే కనిపిస్తుంది తప్ప అక్కడ ఎక్కడో కూడా తెలంగాణ అస్తిత్వం కనబడట్లేదు. నిజంగా మిత్రుడు చెప్పినట్టు హస్తం గుర్తు క్లియర్గా కనిపిస్తుంది. అక్కడ బతుకమ్మ అనేది మన బతుకుని తెలియజేస్తుంది. అంటే నిజాం నవాబు టైంలో బతుకమ్మ ఆడనీయకుండా మన ఆడబిడ్డల మానాన్ని ఆ రోజు ఏ విధంగా బహిర్గతం చేసిరో మనం చరిత్ర చదివినాం, చరిత్రలో చూసాం జరిగింది. కానీ ఈరోజు అదే బతుకమ్మని తీసేసినటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు ఒక చేతిలో అభయహస్తం లాగా చూపెడుతున్నారు, కానీ అది అభయహస్తం వారి పదవి కోసం ఉండాలని చెప్పేసి ఆ విగ్రహాన్ని ఈరోజు పెట్టినట్టుగా కనిపిస్తుంది. కానీ ఇక్కడ మనం గమనిస్తే టీఆర్ఎస్ కానీ అలాగే కాంగ్రెస్ కానీ ఎవరు కూడా ప్రజా సంక్షేమంపై దృష్టి పెట్టినట్లు కనిపించలేదు. 10 ఏళ్ల నియంత పాలనలో విద్యార్థులు రోడ్లెక్కినాం, ఇప్పుడు వీరి సంవత్సర కాలంలో కూడా విద్యార్థులు రోడ్లెక్కినాం. అదే కేసీఆర్ ఏ విధంగా అయితే విద్యార్థులని రోడ్ల మీద తీసుకుపోయి కొట్టినాడో అలాగే ఈరోజు రేవంత్ రెడ్డి కూడా అదే కొనసాగిస్తూ ఈరోజు రాచరిక పాలనని గుర్తు చేస్తూ ఉన్నారు. గత 50 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా అయితే తన యొక్క ఏమంటే పరిపాలనను చూపించిందో సేమ్ కంటిన్యూ చేస్తూ ఉన్నారు. ఇంకోటి మనం ఇక్కడ గమనించాలి, ముఖ్యమంత్రి గారికి తెలంగాణపై ప్రేమ ఎక్కడ కూడా ఉన్నట్టు కనిపించలేదు. ఎందుకంటే తను ప్రమాణ స్వీకారం చేసినప్పుడు జై తెలంగాణ లేదు, ఏ మీటింగ్లో కూడా చూస్తా జై తెలంగాణ అనే నినాదాన్ని తాను తీసుకున్న సందర్భాలు చాలా తక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఈరోజు తెలంగాణ ఉద్యమాన్ని నిజంగా తాను వ్యతిరేకించిన సందర్భాలు మేము దగ్గర ఉండి చూసిన వాళ్ళం ఉన్నాం. తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఆంధ్ర పాలకులకు తొత్తుగా ఉండి ఈరోజు తన స్వార్థపూరితగా ఒక పార్టీలోకి వచ్చి ఈరోజు పదవి కోసం వస్తున్నట్టు కూడా ఇప్పుడు చూస్తున్న నిర్ణయాలు కనిపిస్తూ ఉన్నాయి. సుమారుగా 365 రోజుల పరిపాలనలో 365 బూతులు పక్కాగా క్లియర్గా మాట్లాడుతున్నటువంటి వ్యక్తి ఈరోజు 6 గ్యారంటీలని పక్కాగా ఎందుకు అమలు చేయలేనటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణ తీసుకొచ్చిండు. ఈరోజు ప్రతిపక్షాలను వచ్చి ప్రశ్నిస్తున్న ఒక్క సంవత్సర కాలంలో ఈరోజు ఒక ముఖ్యమంత్రికి ఇంత వ్యతిరేకత వస్తుందంటే వారు తీసుకున్నటువంటి నిర్ణయాలపై ఏ విధంగా వారికి ఒక ఆలోచన ఉన్నదో ఇక్కడ మనం గమనించవచ్చు.
బట్ చాలా అంశాలు శ్రీకాంత్ గారు, చాలా అంశాలు మనం చూస్తున్నాం. హైడ్రాతో మొదలైనటువంటి ఈ వ్యతిరేకత రకరకాల, ఫస్ట్ రైతు భరోసా నుంచి మొదలైంది. రైతు బంధు ప్రభుత్వంలోకి రాగానే ఇస్తా ఉన్నారు, పాత పద్ధతిలోనే ఇస్తా ఉన్నారు. పాత పద్ధతి కాస్త కొంతమందికి వచ్చింది, పూర్తి స్థాయిలో రాలేదు. ఇప్పటికి కూడా ఇంకా 2 పెండింగ్లోనే ఉన్నాయి. రైతు రుణమాఫీ పూర్తి స్థాయిలో కాలేదు. అట్ the same time రాజముద్రను మారుస్తా ఉన్నారు, కాకతీయ కళాతోరణం మారుస్తా ఉన్నారు. ఇది ప్రజల సెంటిమెంట్లతో కూడుకున్నటువంటి అంశం. సంక్షేమ పథకాలకు ప్రజల మానసిక పరిస్థితికి చాలా తేడా ఉంటుంది. బట్ ఇట్లాంటి రాజకీయ ప్రేరేపితమైనటువంటి అంశాలు ప్రజల్లో వ్యతిరేకత పెంచాయంటారా?
100% పెంచినాయి. మాటల ప్రభుత్వంగానే ఈరోజు వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు. ప్రజలకి ఏమైనా మంచి చేసినామన్నట్టు కనిపిస్తే ఇంత వ్యతిరేకత రాదు. ఈరోజు ఒక సంవత్సర కాలంలో ఒక ముఖ్యమంత్రి వారి ప్రభుత్వంపై ఇంత వ్యతిరేకత వస్తుందంటే వీరు కక్షపూరితమైన రాజకీయాలను ఎంచుకొని ఒక పార్టీతో ఢీకొంటున్నారు తప్ప డెవలప్మెంట్తో పక్క రాష్ట్రాలతో ఈరోజు ఏ రోజు పోటీ పడుతున్నట్టు కనిపించట్లేదు. ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించినటువంటి ఆ యొక్క పెండింగ్ డబ్బులు విడుదల చేయడం కానీ, లేదా తులం బంగారం అన్నారు, లేదా వైద్యం సంబంధించి ఈరోజు నాసి రకమైనటువంటి ప్రభుత్వ ఆసుపత్రులను చూస్తున్నాం. ఇవన్నిటి మీద ఫోకస్ చేయకుండా హైడ్రా అనే ఒక హై డ్రామాని సృష్టించి ఈరోజు డెవలప్మెంట్ పై ఫోకస్ పెట్టకుండా, అంటే కేసీఆర్ గారు ఆ రోజు రండా అన్నాడు, నేను ముండా అన్నట్టు అయిపోయింది ఈరోజు పరిస్థితి. దానికి దీనికి తేడా ఏం లేదు అన్నట్టు కనిపిస్తా ఉన్నారు. అంటే ప్రజల యొక్క మానసిక స్థితిని ఆ రోజు ఈ విధంగా తయారు చేసినారు, బూతుల తెలంగాణ తయారు చేసినారు. ఈరోజు నేను కూడా ఒక ఉద్యమకారుడు అండి. ఇదే భుజంపై కేసీఆర్ ఏడ్చిండు, ఇదే భుజంపై రేవంత్ రెడ్డి నెత్తుకున్న వ్యక్తిని. కానీ ఈరోజు వీరు ఏదో చేస్తారని చెప్పేసి వీరి వెనకాల వీరి పక్కన తిరిగినటువంటి వ్యక్తులం మేము. ఈరోజు ఈ విధంగా వీరు మాట్లాడుతుంటే బూతుల తెలంగాణ చేస్తూ ఉంటే చాలా బాధ అనిపిస్తూ ఉన్నది. ఎవరైనా సరే రేపటి తరానికి ఇన్స్పిరేషన్ ఉండి డెవలప్మెంట్ వైపు అడుగులేయాలి. ఆ విధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని ఈ నాయకుడు కానీ ఆ నాయకుడు కానీ తీసుకుపోయిన దాఖలాలు ఇక్కడ ఎక్కడ కూడా అనిపించట్లేదు.
బట్ ఒకవైపు చూస్తే రేవంత్ రెడ్డి రోజు మనం చూస్తున్నాం నియామక పత్రాలు అందజేస్తున్నారు. ఈవెన్ ఇందాక కూడా పోలీస్ డిపార్ట్మెంట్లో వాళ్ళ డిపార్ట్మెంట్ పిల్లలకు కూడా హోంగార్డ్ స్థాయి నుంచి డీజీపీ స్థాయి వరకు అందరూ ఒకటే స్కూల్లో ఉండాలి. సైనిక్ స్కూల్ పిల్లలు ఎట్లా ఉంటారో, ఆర్మీ స్కూళ్ళల్లో పిల్లలు ఎట్లా ఉంటారో, కాన్వెంట్ స్కూల్లో పిల్లలు ఎట్లా ఉంటారో, అట్లా police young India police school నుంచి వచ్చినటువంటి పిల్లలు కూడా అట్లాంటి క్రమశిక్షణగా ఉండాలి. ఇంతవరకు ఎవరు చేయలేదు, మేము చేస్తున్న సంక్షేమ పథకాల విషయంలో, డెవలప్మెంట్ విషయంలో ప్రభుత్వాన్ని ఒప్పుకోవచ్చా? ఈ ఈ ఈ
గతంలో టీఆర్ఎస్ కూడా పోలీసులతోటే స్టార్ట్ చేశారు. కానిస్టేబుల్ ఎవరు వచ్చిరండి, పీజీ పిహెచ్డి చేసినటువంటి వ్యక్తులు కానిస్టేబుల్ అప్లై చేసినారు. ఈరోజు సేమ్ రేవంత్ రెడ్డి కూడా అదే చేస్తున్నాడు. మొన్న టీచర్ నియామకాలు జరిగినాయి, అవునా? ఫుల్ఫిల్ అయినా స్పోర్ట్స్ కోటాలకు సంబంధించి ఎందుకు ఫుల్ఫిల్ చేయలేదు?
అవును అవును
ఈరోజు బాధితులంతా కూడా మాకు ఫోన్ చేస్తూ ఉన్నారు. స్పోర్ట్స్ కోటాగా ఈరోజు స్పోర్ట్స్ రాష్ట్రంగా చేస్తానటువంటి ముఖ్యమంత్రి ఈరోజు స్పోర్ట్స్ కోటాలో ఎక్కడ కూడా నియామకాలు చేయలేదు. ఎందుకంటే బాధితులు నాకు వచ్చిన బీయింగ్ అడ్వకేట్, నేను ఒక అడ్వకేట్ని. ఈరోజు నేను వెళ్ళి జితేందర్ రెడ్డి అని కలవడం జరిగింది. దాంట్లో లోపాలు ఉన్నాయన్నారు. లోపాలు ఉన్నాయని మీకు తెలియదా ముందే నియమించేటప్పుడు, వాళ్ళకి పత్రాలు ఇచ్చేటప్పుడు? అంటే ఇక్కడ ఎక్కడ కూడా పరిపాలనపై దృష్టి సారించకుండా కేవలం రాజకీయం చేయాలనే ఆలోచనే, మాటలు రాజకీయం చేయాలనే ఆలోచన ఇక్కడ కనిపిస్తున్నది మనకి.
రైట్, వస్తాను కార్తీక్ గారు, మీ దగ్గరకు వస్తాను. ఒక చిన్న బ్రేక్ తీసుకు.